ఆపేశావి? పాడు. పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా?
ఏంటది?
అన్నం
ఎవరు తెమ్మన్నారు?
అడిగితేనే కాని అమ్మైనా పెట్టదంటారు. నేను అమ్మను కాదుగా, అందుకే తెచ్చాను. రామ్మా,
అగో, నన్ను ఊరంతా వెలివేశారు తెలుసా?
ఈ లోకమంతా వెలివేసినా నేను నీకు తోడుగా ఉంటాను.
అంటే
నేనెంతో పొగరుగా ఊళ్ళో తిరిగాను, మగాళ్ళని కూడా చూడకుండా అందరినీ కొట్టాను. కానీ నీ దగ్గర ఓడిపోయాను. నీ చేయి తగలగానే రాయని మనిషినయ్యాను. నేను ఆడపిల్లనని గుర్తు చేసింది నువ్వు. అందుకే నువ్వంటే నాకు ఏదో తెలియని అభిమానం. రామ్మా,
ఆగు, ఎక్కడికి వస్తున్నావు?
ఊరంతా కలిసి వెలివేశారే రాంబాబు, అతనింటికెళ్ళొస్తున్నాను.
నీకు బుద్ధి ఉందా? వాణ్ణి వెలివేయమందే నేను.
తెలుసు, ఒక మనిషిని చంపొచ్చు కానీ ఆకలితో మాత్రం చంపకూడదు.
నలభై ఊరందరికీ లేని అభిమానం నీకెందుకే?
అతనంటే నాకు ఇష్టం.
ఏం కుషం
ఏమండి ఆగండి, ఎందుకంత ఆవేశం?
నువ్వు తప్పుకో, దీన్ని నరికేవతల మారేస్తాను.
మీరేమైనా చేసుకోండి, నా మనసులో మాట చెప్పాను.
చెబుతావే, ఎందుకు చెప్పు? అసలు వాడెవడేమిటో నీకు తెలుసా?
తెలీదు.
నీ అక్క చావుకి కారణం ఎవరో కాదు, వాడే.
నేను మీ అక్కను చెప్పానా? ఎవడా మాట చెప్పింది?
మా నాన్న రాఘవయ్య.
ఎవరు మీ నాన్న? నువ్వు రాఘవే కూతురువా? ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రానిచ్చేవాడిని కాదు, నీ ముఖం కూడా చూసేవాడిని కాదు. వెళ్ళి నుంచి.
ఏ, మా నాన్న నీకన్నా దుర్మార్గుడా?
అవును, డబ్బుందన్న మదంతో, అంతస్తులున్న అహంతో మీ అక్క మనసుని, మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న. గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడిరోడ్డు మీదకి విసిరేశాడు.
నేను నమ్మను. నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా? నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ ఊరెందుకు వచ్చావు? ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు? నా మీద, మా నాన్న మీద, లేకపోతే మా కుటుంబం మీద?
నేను మానవత్వం ఉన్న మనిషిని. పుట్టినప్పటి నుంచి చిమకు కూడా కీడు చేయాలనుకోలేదు. పచ్చని పొలాల మధ్య, పల్లెటూరి అమాయకత్వంతో, కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది.
ఏయ్, కలగన్నావా?
బావేడి?
భోంచేశాడెప్పుడో వెళ్ళిపోయాడు. నీకు నేను ముందే చెప్పాను కదే, ఈ ములక్కాళ్ళ ఆడి మీద ఏం పని చెయ్యు, ఆడదంతా ఆడ తాత టైపని. మానవడా మజాక.
అబ్బో.
నా బిడ్డ ఎక్కడ తీసుకెళ్తున్నావు? నా బిడ్డ నాకిచ్చే, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ నాకిచ్చే, నా బిడ్డ చంపొద్దు.
చెట్టంత అన్నయ్య పోయాక ఈ బిడ్డ మాత్రం ఎందుకు వదినా? పైగా ఆడపిల్ల, కష్టాలు నష్టాలు తప్ప ఇది బతికి ఎవరిని ఉద్ధరిస్తుంది?
అంత మాట అనకయ్యా, మీ అన్నయ్య పోయి ఆరు నెలలు కూడా కాలేదు. ఇప్పుడు ఈ పసిదాన్ని కూడా చంపి నాకున్న ఒకే అవకాశం దూరం చేయొద్దు.
వదినా, నీకే చెప్పేది,
నీకు చేతులెత్తి దండం పెడతాను, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ నాకిచ్చే, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ చంపొద్దు, నా బిడ్డ చంపొద్దు.
తప్పుకో, తీసుకో.
ఆస్తి వ్యామోహంతో అన్ని బిడ్డనే పొట్టలు పెట్టుకున్నాడు. ఆ ఊరి పెద్ద వాడి మేనమావ. ఆయన అండ చూసుకుని వాడు చేస్తున్న అన్యాయాలకు లెక్కే లేదు. అసలు మన ఊరు ఆడపిల్లలంటే వాళ్లకు చాలా లోకుగా ఉందయ్యా. మగబిడ్డ పుడితే తప్ప ఆడపిల్ల పుడితే చిల్లేడు పాలు పోసి దారుణంగా చంపేస్తున్నారు. నాకు జరిగిన ఈ అన్యాయం ఈ ఊళ్ళో ఇంకో ఆడపిల్లకు జరగకుండా చూడండి అయ్యా.
బామ్మా, బామ్మా,
ఇక్కడే తగలడ్డానే, చూపులొక చోట పిలుపు ఒక చోట.
ఏం కూర చేశావు?
అవును, ఏంటి లోపలికి తొంగి తొంగి చూస్తున్నావు?
అబ్బే, బావ ఎక్కడున్నాడా అని.
బావ ఇంతసేపు ఇంట్లో ఉంటాడా? ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇదిగో చూడు, అసలు నీకెవరు కావాలో సూటిగా అడగరాదు.
అది కాదే బామ్మ, బావెవరో అమ్మాయిని ఎత్తుకొచ్చాడటగా.
అవును, వాళ్ళ నాన్నకు బుద్ధి చెప్పడం కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు.
నీకింత వయసు వచ్చింది, పరాయి ఆడపిల్లని ఇంట్లోకి తీసుకొస్తే నువ్వెట్లా ఒప్పుకుంటావు?
ఆ ఒక వారం రోజులు ఇంట్లో ఉంటే ఏం పోయిందంట?
వాంతులు కావడానికి వారం రోజులు చాలు అంట. అందులోనూ నీ మనవడు చెయ్యేస్తే కరెంటు స్తంభానికి కూడా కడుపు అవుతుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది?
లోపల గదిలో ఉంది,
అది కాదు బామ్మ, ఆ అమ్మాయి నాకంటే బాగుంటుందా?
లోపలికెళ్ళి చూడవే.
ఓ అమ్మాయి, నాకంటే చాలా అందంగా ఉంది. నీ పేరేమిటి?
జానకి.
ఏం చదివావు?
టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను.
అమ్మో, నాకంటే రెండు క్లాసులు ఎక్కువే చదివావు. లేచి నిలబడు.
ఎందుకు?
లెమ్మంటుంటే.
ఒక్క మాటలో చెప్పాలంటే అన్నింట్లోనూ నాకన్నా నువ్వే బాగున్నావు. ఇక మా బావ నా వంకేం చూస్తాడు?
నీ బావని ప్రేమిస్తున్నావా?
మామూలు రౌడీ అనుకుంటున్నావా? మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. అసలు ఈ పాటికి నిన్నేదో చేసుండాలే.
అదేం లేదు.
ఆ అలా అని తలుపు బార్లా తెరిచి పడుకో, బతుకు బజార్ అవుతుంది. అవును, నేను ఇక్కడి నుంచి తప్పించేస్తాను, పారిపోతావా?
పారిపోతే చంపేస్తానన్నాడు.
బాగా నమ్ము, ఏదో సాటి ఆడదాను అని చెప్తాను. నాకెందుకు, నీ కర్మ ఎలా రాసిందో అలా జరుగుతుంది. ఇదిగో ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడావు. ఆ
ఆ రాంబాబు గారు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనం పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని, పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. ఆ అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.
మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు.
బామ్మ బామ్మ, మేకలు తిన్నట్టు ఆకులు తినడం ఏంటి? సున్నం ఎక్కువ నువ్వు చచ్చావనుకో, నేను వేరే బామ్మను ఎక్కడ కొనుక్కొని చెప్పు.
సున్నం లేదు, నీ మొఖం లేదు. ఈ దగ్గుతో రాత్రులు నిద్ర పట్టడం లేదు. తవలపాకుల్లో రెండు మిరియాలు పెట్టుకు తింటే మంచిదని చెప్పారు, అందుకు.
అయ్యో, నీ దగ్గు నేను దగ్గుతాను, నువ్వు సంతోషంగా నిద్రపో.
నీ ఎందుకు శ్రమ, నా దగ్గేదో నేను దగ్గుతాను.
అయితే బాగా దగ్గు, బాగా దగ్గు. చూడు బామ్మ, నేను పని పాట లేకుండా తిరుగుతున్నానని తిడుతున్నావుగా, అందుకని అనకాపల్లిలో కలెక్టర్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉందట.
కలెక్టర్ పోస్ట్ నీకెవరిస్తారా?
అలా అనకే, నా పోస్టు కలెక్టర్ చేయలేడేమో గాని కలెక్టర్ పోస్టు కరణం పోస్ట్ అంత ఈజీగా చేయగలను. బామ్మ బాబా, ఒక్క వంద రూపాయలు ఇచ్చావనుకో, నా మొదటి జీతంతో నీకు రెండూ పెళ్లి చేయిస్తానే.
చానోర్బై, నా దగ్గర వంద రూపాయలు కాదు కదా, వంద నయా పైసలు కూడా లేవు.
బామ్మ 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 బా, నా మాట వినవే, వంద రూపాయలు,
చెప్పా, నా దగ్గర లేదంటుంటే. అబ్బబ్బా, నా దగ్గర లేదురా.
వందే వంద రూపాయలు.
ఇదెక్కడా సమ్మా?
నీ ముసలి దుర్మార్గం నాకు తెలుసులే. ఇప్పటికే ఆలస్యమైంది, కళ్ళు మూసుకుని పడుకో. ఇదిగో అప్పుడప్పుడు దగ్గుతూ ఉండు, నువ్వు బ్రతుకున్నావో లేదో తెలియాలి కదా. పడుకో పడుకో, నిద్రపో నిద్రపో, పోతా నిద్రపో.
సరే.